Hi అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా ఒక కప్పు పుట్నాల పప్పుతోటి ఈ స్వీట్ రెసిపీ పదే పది నిమిషాల్లో సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పులు వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారాక ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది కరిగాక ఈ పుట్నాల పప్పు పొడిని వేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోని పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు పక్కన మనం స్టవ్ మీద మరొక గిన్నెను పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పులు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బెల్లం, రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం అనేది కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనం ముందుగా ఫ్రై చేసుకున్న దానిలోకి ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటూ ఈ స్వీట్ అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఇదంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం వేసిన నెయ్యి మొత్తం ఇలా రిలీజ్ అయ్యేటప్పుడు ఇందులోంచి కొంచెం మిశ్రమాన్ని తీసుకొని మనం ఇలా చేతికి అంటుకోకుండా ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్వీట్ అనేది ఇలా పర్ఫెక్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకొని ప్లేట్కి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. స్వీట్ అనేది పూర్తిగా చల్లారాక వేరొక ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేసుకోవాలి. చూసారా, స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని మనకు నచ్చిన సైజుల్లో ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఒక కప్పు పుట్నాల పప్పుతో చేసిన స్వీట్ రెసిపీ రెడీ అండి. పదే పది నిమిషాల్లో సింపుల్గా ఈ స్వీట్ని మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. నోట్లో వెన్నలా కరిగిపోతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన పుట్నాల పప్పుతో చేసిన ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.